స్వర్గపురి అనే చిన్న రాజ్యానికి చంద్రసేనుడు సామంత రాజుగా ఉండేవాడు. ఈ రాజుకు ఒక్కతే కూతురు మణికర్ణిక. ధైర్యవంతురాలు, తెలివిగల అందమైన యువరాణి. మణికర్ణిక వయసుకు వచ్చినందున తన తండ్రి రాజకుమారుడిని వెతకడం ప్రారంభించాడు. ఇదే రాజ్యానికి సేనసింహం మంత్రిగా వ్యవహరించేవాడు. ఈయనకు ఒక కుమారుడు కలడు, పేరు రుద్రసేనుడు. అతి పరాక్రమ ధైర్యవంతుడు, సమయస్ఫూర్తి తెలివిగలవాడు. అందుకే రుద్రసేనుడిని స్వర్గపురి రాజ్యానికి సేనాధిపతిగా నియమించారు. మణికర్ణిక రుద్రసేనుడిని మనసులోనే ప్రేమించేది. ఈ విషయం సమయం వచ్చినప్పుడు చెప్పాలి అంటూ నిరీక్షిస్తూ ఉండేది. ఇంతలో ఒకరోజు ఆ దేశ చక్రవర్తి హర్షవర్ధనకేతరి నుండి చంద్రసేనుడికి తనను కలవమని లేఖ వచ్చింది. వెంటనే తన మంత్రితో కలిసి చంద్రసేనుడు చక్రవర్తిని కలిశాడు. చక్రవర్తి చంద్రసేనుడితో ఇలా అన్నాడు. చంద్రసేన, నీకు తెలుసు, నాకు ఒక్కడే కుమారుడు. ఈ దేశానికి కాబోయే చక్రవర్తి ఆదివర్ధన కేతరి పెళ్లి సంబంధానికి ఎన్నో రాజ్యాల యువరాణులను చూశాను. కాని యువరాజుకు ఏ యువరాణితో జాతకాలు కలవలేదు. నీ కూతురు మణికర్ణిక జాతకం తెలుసుకున్నాం. యువరాజుకు సరిపోవు జాతకం. అందుకే మణికర్ణను నా కోడలిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. ఇక పెళ్లి ఏర్పాట్లు చేసుకోండి. ఈ పెళ్లి దేశమంతా పండగల జరగాలి అనగానే చంద్రసేనుడు సంతోషంతో తమ ఆజ్ఞ ప్రభువు అంటూ వెళ్ళిపోయాడు. మణికర్ణిక ఏమీ చేయలేక రుద్రసేనుడిని మరిచి ఆదివర్ధనుడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. కొద్ది రోజులకు మణికర్ణిక ఆదివర్ధనుడు బుద్ధిహీనుడు, పిరికివాడు, లోకజ్ఞానం తెలియని మూర్ఖుడని అర్థమైంది. ఈ విషయం తనవారికి గాని ఇతరులకు గాని చెప్పకుండా తనలోనే బాధపడుతూ ఉండేది. ఇలా సంవత్సరం కావచ్చింది. దేశంలో అందరూ ఆదవర్ధనుడికి పిల్లలు కావడం లేదని నానా రకాలుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అన్ని విషయాలు తెలిసిన హర్షవర్ధన చక్రవర్తి మౌనం వహించాడు. మణికర్ణిక దేశానికి ఒక మంచి వారసుడైన చక్రవర్తిగా ఇవ్వాలని మనసులో దృఢంగా నిశ్చయించుకుంది. మామగారు, మన దేశం సురక్షితంగా ఉండాలంటే మనకు ధైర్యవంతుడు, బుద్ధిమంతుడు, సమయస్ఫూర్తి కలిగిన పరాక్రమంతుడు ఆయన సేనాధిపతి కావలెను. మన దేశానికి సైన్యాధిపతిగా ఉన్న సంహితుడు సరిపోడు. మా రాజ్యానికి సేనాధిపతిగా ఉన్న రుద్రసేనుడిని మన దేశానికి సర్వ సైన్యాధ్యక్షుడుగా నియమిస్తే ఉత్తమమని మా అభిప్రాయం. అందుకు చక్రవర్తి కోడలి కోరిక సబబే అని తలచి దేశాభివృద్ధి నిమిత్తం రుద్రసేనుడిని దేశానికి సర్వసేనాధిపతిగా నియమిస్తాడు. రుద్రసేనుడు సర్వసేనాధిపతి పదవిని చేపట్టిన కొంతకాలానికి మణికర్ణిక రుద్రసేనుడికి రహస్య లేఖ పంపుతుంది.
ఇద్దరూ రహస్యంగా హంస సరోవరం దగ్గర కలుసుకుంటారు. మణికర్ణిక తను ప్రేమించిన విషయం చెప్పి బాధపడుతుంది. తర్వాత పూర్తి విషయం వివరించి ఈ దేశానికి చక్రవర్తిగా సమర్థుడైన వారసుడు కావాలి, ఆ వారసుడు నీ వల్లే నాకు కలగాలి అని చెప్పగా రుద్రసేనుడు ఒప్పుకోడు. కాని పట్టుపట్టిన మణికర్ణిక రుద్రసేనుడిని తన అందచందాలతో బలవంతంగా ఒప్పించి ఇద్దరు రహస్యంగా కలవడం మొదలుపెట్టారు. ఇలా కొంతకాలానికి మణికర్ణికకు మగ శిశువు జననం కలుగుతుంది. చక్రవర్తికి వారసుడు పుట్టగానే దేశంలో ఉండే సామంత రాజ్యాలలో పండుగ వాతావరణం నెలకొంది. చక్రవర్తి సంతోషంతో దానాలు ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలానికి అనుకోకుండా రుద్రసేనుడే శవం హంస సరోవరంలో తేలుతూ కనిపించింది. రుద్రసేనుడి మరణ వార్త విని దేశమంతా విత్తనపోయింది. చక్రవర్తి హర్షవర్ధనుడు రుద్రసేనుడిని మరణానికి కారకులైన వారిని వెతకడం ప్రారంభించాడు. ఏ దేశ చరిత్ర చూసిన రాజరికమైన రాజకీయమైన కుతంత్రమే విజయతంత్రం. రుద్రసేనుడి మరణానికి కారణమైన వారిని మీరు గుర్తిస్తే కామెంట్లో తెలుపగలరు. Please subscribe, like and comment.